హలో అండి, ఈరోజు స్వీట్ కార్న్తో మంచి హల్వా అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే చాలు అలా కరిగిపోద్ది. ఫ్రెష్గా ఉన్న స్వీట్ కార్న్ తెచ్చుకోండి, వడిలిపోయినవి కాకుండా ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకోండి. ఇలా కట్ చేసుకుని ఇలా గింజలన్నింటినీ ఇలా తీసేసుకోండి. ఇది ఒక్కటే కొంచెం చిన్న పని, అది కూడా పెద్ద కష్టం కాదు. ఇలా తీసేసుకుంటే మొత్తం గింజలన్నీ ఇలా వచ్చేస్తాయి. ఒక 6 మొక్కజొన్న పొత్తులు తీసుకున్నాను నేను. మొత్తాన్ని ఇలా మిక్సీలో ఒక 2-3 సార్లుగా బ్యాచ్లుగా వేసేసుకుని ఇలా మిక్సీ చేసుకోండి. కొంచెమే నీళ్ళు వేసుకోండి, నీళ్ళు ఎక్కువ వేస్తే మాత్రం అవ్వదు. మిక్సీ చేసిన తర్వాత నీళ్ళు వేసుకుని ఇలా కలపండి. ఇప్పుడు కొంచెం ఇలా వడపోసేసుకోండి. ఎక్కువ నీళ్ళు మాత్రం పోయొద్దండి, పలచగా అయిపోతాయి. ఆ పాలు రావాలి, మొక్కజొన్న పాలు మనకు రావాలన్నమాట, స్వీట్ కార్న్ పాలు. ఇలా మొత్తం ఫిల్టర్ చేసేసుకోండి, లేకపోతే క్లాత్లో వేసుకోండి. కానీ సన్నగా బెజ్జాలు ఉన్న దానిలో వేసుకోండి, సన్న రంధ్రాలు ఉన్న దానిలో వేసుకుంటే పాలు చక్కగా వస్తాయి అన్నమాట. ఎక్కడ చెత్త ఇది లేకుండా. అదంతా పిండేసి పక్కన పెట్టేసుకుని ఇలా పాలు తీసేసుకుని ఒక ప్యాన్లో ఇలా మొత్తం పాలన్నీ పోసేసి కొంచెం సేపు హైలో పెట్టండి, కానీ తర్వాత నుంచి మాత్రం మీడియం సెగ మీద పెట్టి ఇలా తిప్పుకుంటూ ఉండండి. వేరే పని ఏదో చేసుకుంటా ఇలా తిప్పుకుంటుంటే బాగుంటుంది, మనకు ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుంది అనమాట. నీళ్లు మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. పంచదార మాత్రం ఒక్కొక్క మొక్కజొన్న పొత్తుకి 3 నుంచి 4 స్పూన్లు పడుతుంది. బెల్లమైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. పైకి చిందుతూ ఉంటుందండి. మనం చింతపండు గుజ్జు పెడితే ఉడకబెట్టేటప్పుడు ఎలా పైకి చింది పొయ్యి అంతా ఇది అవుతుంది కదా, అందుకని మూత పెట్టుకోండి. నేను వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేశాను, తొందరగా అవుతుందని. అది ఇరుగ్గా ఉందని చెప్పి వేరే ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇలా మొత్తం మీద ఇలా చిక్కబెడతా ఉన్నప్పుడు ఒక 4 స్పూన్లు నెయ్యి, మంచి వాసన వచ్చే నెయ్యి, సువాసన ఉన్న నెయ్యి వేసుకోండి. ఫ్రెష్గా ఉన్న నెయ్యి వేసేసుకుని ఇలా తిప్పుతూ ఉండండి. అది దగ్గర పడతా ఉన్న టైంలో మళ్ళీ మూత తీసేసి యాలక పొడి మనకి రుచికి వాసనకి అనమాట, కార్న్ ఫ్లోర్ ఒక 2 చెంచాలు ఇది వేసుకుంటే తొందరగా గట్టి పడిపోద్ది అనమాట. మీరు అది వేసేసిన తర్వాత ఎక్కువ టైం పట్టదండి. అది వేసేసి మళ్ళీ అలా కంటిన్యూస్గా తిప్పేస్తే గట్టిగా అయిపోతుంది అనమాట. బాగా గట్టిగా అయినప్పుడే మనం ముక్కలు కోసుకోవటానికి అవుతుంది, అయితే అంత ముక్కలు కోసుకోవటానికి అవుతుంది. మీరు మొక్కజొన్న పాలు తీసుకునేటప్పుడు మాత్రం ఎక్కువ నీళ్లు వాడద్దు. నీళ్లు వాడితే మాత్రం పలచగా అవుతుంది, అది తర్వాత చాలా టైం పడుతుంది అనమాట. ఇలా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా కట్ చేసేసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇలా బాగా దగ్గర పడుతున్నప్పుడు మీరు తీసి పక్కన పెట్టుకోండి. ఒక చెంచాతో పక్కన పెట్టుకుంటే మీకు ఆరిపోయిందా వస్తుందా మొక్క అనేది మీకు తెలిసిపోద్ది అనమాట. నేను అది ఆ క్లిప్ కట్ అయింది. ఇదిగోండి, ఇలా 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 ముద్దలాగా అయినప్పుడే మనకి బాగా వస్తుంది అనమాట. తీసి పక్కన పెట్టుకుని చల్లారిందా చూసుకోండి, దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేయండి. ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ఇలా మొత్తం అంతా వేసేసుకుని చక్కగా ఇలా మొత్తాన్ని సమానంగా పరిచేసుకుని దాని మీద మళ్ళీ ఒకసారి ఈ బాదం పిస్తా ఏవి ఉంటే అవి మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ పైన హల్వా పైన అద్దేసేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు నోట్లో వేసుకుంటే మెత్త మెత్తగా కరిగిపోతా చాలా బాగుంటుంది, మంచి హెల్దీ కూడా. బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పూర్తిగా చల్లారిచిన తర్వాత ఒక 2-3 గంటలు పోయిన తర్వాత ఇలా చక్కగా ముక్కలు కట్ చేసుకోండి. కొంచెం పలచగా ఉంటే మామూలు స్పూన్ వేసుకుని గిన్నెలో వేసుకుని తినేయొచ్చు. చాలా హెల్దీ, చాలా టేస్టీ.